హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ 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 వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి ఏం చేస్తున్నావు నాన్న? సో ఈరోజు వచ్చేసి పొద్దున్న నుంచి కొంచెం పని ఉంటే బ్యాంక్ దగ్గర రే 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 కొట్టొద్దురా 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 బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఉంటే సో పాప ఈ బట్టలు కూడా అలాగే ఉన్నాయన్నమాట, వాష్ కూడా చేయలేదు ఇంకా. రే కొట్టద్దు అర్మాన్. సో ఇప్పుడు మా అబ్బాయిని బంగపోవాలన్నమాట, వీడియో షూట్ చేయరా వీడియో షూట్ చేయరా అనేసి. వద్దు అడబెట్టు పండు అడబెట్టు, రే నేను గుడ్డలు దేవుకోవాలి, అడబెట్టు అడబెట్టు, పక్కరా తీ పక్కరా చేయి. మేము వేసుకుంటాంలే పక్క. ఇది నువ్వు వీడియో తినన్ను తెచ్చావా తీవా? ఎట్టా నాన్న తీయకుంటే దూరం పో. అది గుడ్ బాయ్, బాగా తెచ్చాడు అర్మాన్ వీడియోలు కదా నాన్న? కదా నువ్వు దూరం పోనా?
చాలామా?
నేను కనపడతానా బాగా? ఇప్పుడే వచ్చినాను, పాపాయి బట్టలు ఉంటే ఉతికేస్తున్నాను అనమాట. మొత్తం కళ్ళు కాళ్ళు అన్ని మంటలు నొప్పులు, ఎక్కడికి పోం కదా. సో ఎప్పుడన్నా ఒకసారి పోయినప్పుడు ఇట్లానే వస్తాయన్నమాట అన్నీ.
నన్ను మళ్ళా నేను చెల్లు మళ్ళా నేను చూసుకుంటా అయిపోయాక
ఉతుకో
ఉతుకుతా.
ఏంటి
అయ్యి
ఏంటి
నువ్వు పట్టుకుమా, నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది.
తీ ఏంది నవ్వు పెడితే ఒకసారి, నవ్వు పెట్టకుంటే ఒకసారి, ఇదేనా అంగా? తీయవా
తీస్తా.
గిరుకునేవా? అప్పుడు అట్టా అది గుడ్ బాయ్. కింద చూడు బాబటు నేను కనపరాల. మా వంత ఇట్ట తలకాయ నొప్పి. మా పాప పోయింది, ఇప్పుడు మా అర్మాన్ వచ్చినాడు అనమాట వీడియోలు తీయడానికి.
మా చాలు మనం
ఏ
ఇంకా రెండు ఉన్నాయా?
ఉండయి తీ.
ఆడు కూర్చుంటామా? ఆడు కూర్చుంటా.
ఏం వీడియో తీస్తున్నావు నువ్వు? ఇద్దే ఉతుకో పో, బట్టలు ఉతుకోపు నువ్వు పో.
ఆడ
ఉదయ్ నిక్కరు ఉతుకోపు పోయి. అసలా
యాడికి పోయినావు?
మైదుకూరు వెళ్ళి
ఎందుకు?
బ్యాంకే కాడికి నేను వచ్చాను కల్లా లేవే గుడ్డలు నిప్పిపోయినావు. కనీసం నానబెడితే ఏడ కానొచ్చింది? కనీసం నానబెడితే ఉతకను.
ఇప్పుడు ఎవరు ఉతికింది?
జే ఇంకా దాంతోనే ఉందే, లేచిందే.
ఏమో.
ఏం చేస్తుంది మామ మైతా?
లేచింది లేక పోయి చేస్తాను.
మునగాకు చుట్టూ మునిగిపోయింది మైతా ఈరోజు. చూపి ఏం చేస్తుంది జయ? బ్లాగ్ పెడతాం ఈరోజు, బ్లాగే షూటే చేయలే. ఆడ షూట్ చేయాలంటే వాళ్ళు ఏమనుకుంటారో నేను ఎత్తాను.
ఏజీ ఏజీ ఏం చేస్తున్నావు?
మునగాకు మారుస్తాను.
హాయ్ చెప్పు.
హాయ్ అండి, మునగాకు మారుస్తానా? హాయ్.
చూపి.
పెట్టద్దు.
సరే మరి. అమ్మ చూపించాను.
ఏం చేస్తుంది జయ?
నీళ్ళు కాంచుతుంది మునగాకుకి.
ఎందుకు కాలుస్తుంది? నేను అన్నం ఒకటి వండుతా.
ఓ వండుకో.
ఈ అత్త మీ నాన్న పెరుగు పెరుగు అన్నం కూడా తినడు, పెరిగే తాగుతాడు.
నేనెట్టా శనక్కాయల పొడి అన్నమే కదా. పొద్దున ఎట్టిన పెరుగు శనక్కాయల పొడి. సిమ్ సింపుల్ పొల సిమ్ సింపుల్.
ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మ, మా పిల్ల ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ లేదని ఎవరినే కానీ అడగదు.
అడిగిందా అబ్బని? అడిగిందా జేని? అది అడిగిందా అని.
ఏం చెప్పినావు అర్మాన్?
అమ్మ లేదని చెప్పినాడు వాడు. రావడం రావడం.
అవురా అమ్మ ఏడిపోయిందని చెప్పినావు?
మైదుకూరు అని చెప్పలే, ఊరికి అమ్మ లేదని చెప్పినాడు.
అబ్బా యాడికన్నా పోతే కాళ్ళు చేతులు అన్నీ నచ్చిపోతాయి. అన్నీ
అనలేదు.
ఇప్పుడు ఫ్రెష్గా స్నానం చేసి ఆ తర్వాత ఒక పావు అన్నం ఉడకబెట్టుకొని పడుకుంటాను నేను. ఎందుకంటే యాడికన్నా పోతే మనకి అస్సలు కుదరదు, ఉండలేము.
చింపప్ప పప్పిల్ల పప్పిల్ల చింపప్ప. అమ్మ అయిపోయిందా?
షూట్ చేద్దాం అనుకునేనా అక్కడ, కానీ కుదరలే, ఎందుకులే అనేసి. మనం ఒక్కరమే కాదు కదా. ఆ పక్కద్దు, ఆ పక్కద్దు, నీళ్ళు పోసుకోవాలి నేను. వద్దు, మళ్ళీ కలుద్దాం, స్నానం చేసి వస్తా. కట్ చేసి అమ్మ నువ్వు ఎక్కడి పో. ఈ అనపకాయలు పనికాడేమో తెచ్చినట్లుంది. హాయ్ తా,
హాయ్ అమ్మా, బాయ్.
ఏం చేస్తాను?
మునగాకు మారుస్తానమ్మా, బొక్కలు కడుక్కుంటాను.
మధ్యాహ్నం ఏం చేయలే?
అదంతా కూడా బూ చేసిన బొక్కలు కడుక్కుంటున్నాను.
బోగులు కడుగుతాను నేను. మైదుకూరు వే పోయింటే మా అత్త ఇంకా బోగులు కడుగుతుంది అనమాట. మునగాకు తాలింపు ఎందుకు వేసినావు? బ్యాళ్ళు ఏవే మరి ఏంటి? పూలా
నీళ్ళు
పూలా మునగాకు పూలా అయ్యి. సరే అయితే
ఎవరు ఏడిపోయినా?
చెప్తాలే, ఒక్క షార్ట్ తీసి చెప్తా. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, అంతే కదా చిన్ని? బిస్కెట్లు అన్నీ ఏం చేసినారా?
చచ్చు ఎచ్చు. నేను మ్యాగీ కూడా తిన్నాం.
మ్యాగీ ఎవరు చేసినారు?
నేనే నిజంగా చేసిన అడుగు
బా అంత లేదే,
అంత.
ఎవరు చేసిండ్రు? పిల్లలు ఒక రాడి చేసి పెట్టుకొని మునగ కొనుక్కొని
పెట్టుకొని వండుకొని అవి నేనే చేసిన అంటుంది.
నాన్న చేసింది.
గ్యాస్ స్టవ్ మూసి తెచ్చింది కూడా నేనే. నీళ్ళు నువ్వు చెప్పినంతనే గుర్తు పెట్టుకొని
ఇంకా మనిషి అడిగిన పోతే చెయ్యాల తప్పదు, పెట్టుకొని చేసుకొని వండుకొని. నువ్వు కేరళ పోయినప్పుడు నేను చేసుకోలే మరి?
చేస్తున్నా అంటారా? ఇంకేం అంటారా?
పని లేదు కాబట్టి చేసినావులే, లేకుంటే అన్నీ ఇడిచిపెట్టి పనికి పోవు నువ్వు. అది చెప్పు, అంతే కదండి. పని లేదు కాబట్టి చేసింది, లేదంటే అన్నీ ఆడేసి పనికి పోతుందమ్మ. నేను ఒప్పుకోను దీన్ని, నేను ఒప్పుకోను, ఖండిస్తున్నాను.
నేను
మీ పిల్ల కెమెరా కదిలిచ్చి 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 ఫ్లాష్ పక్కబా. మనిషి దూరంగా ఉండాల, మనిషి ఏదైనా పని చేస్తుంటే మనిషి దూరంగా ఉండాల,
లేదు నాదే.
దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తా ఉండాల. దీని మీద కూర్చొని ఇంకా దీంతో పాటు ఎగురుతుంది, ఎగురుతా ఎగురుతా వీడియో తీస్తాను. నువ్వు వీడియో తీసే వీడియో వీడియో తీయడంలో నిర్లక్ష్యం చేసినావంటే బాగుండదు చరిష్మా, చెప్తాను నేను నీకు. ఎంతమంది అంటున్నారు తెలుసా, మీ పిల్ల అసలు ముందు ముందులాగా వీడియోలు తీయడం లేదు, మీ పిల్ల సరిగ్గా వీడియోలు తీయడం లేదని చాలా మంది అంటున్నారు. వాళ్ళకి ఏం తెలుసు మా పిల్లకి పొగరెక్కిపోయిందని తెలియదు కదా. కొంచెం డబ్బు చూసేసరికి మా పిల్ల కొవ్వు ఎక్కువైపోయిందని తెలియదు కదా. ఏమన్నా కొనుక్కొని తినేంత తినడానికి ఉండేంత తొందర మా పిల్లకి వీడియోలు తీయడానికి ఉండదు అసలు.
నీ ఫోటో వచ్చినప్పటి నుంచి
నా ఫోటో నీకు అడ్డం వచ్చిందిలే కదా.
కాదు, కోపం వచ్చింది.
చూస్తా ఉండలేవు పాపం పిల్ల.
నా ఫోటో చేయించు.
చేయిస్తామ్మా, చేయిస్తా బాంబే రాని
నాకు ఈ గోడంత కావాలా.
లెక్క అయ్యి నాకంటే నాకంటే చేసిచ్చినారు ఊరికే, అందరికీ చేసిస్తారా ఊరికే.
ఇచ్చబట్టు ఐదు రూపాయలు మా కూతురికి.
ఇప్పుడు చెప్పినా దాన్ని కదిలి ఆకే దాన్ని కదిలి ఆకే అని. నీకు ఇప్పుడు కాదు, మీ నాయన దాన్ని నైన్టీన్ టేబుల్ చెప్పమంట. మీ నాయన నిన్ను ముందు పక్క పక్కన కూర్చోబెట్టి నైన్టీన్ టేబుల్ చెప్పించుకో బాబుతో అని చెప్తాను. అవునే పడతానా వాడు? ఇంత చెత్త చెత్తగా పెట్టుకొని నువ్వు అక్కడ ఆడుకుంటావా పోయి? కసు ఊడ్చాలని బాధ్యత లేదా నీకు?
జై అప్పుడు షిరా కొలుచు అనేది.
నీదే వస్తుంది మధ్యాహ్నం నుంచి రాత్రి దాన. కట్ చేయి. చేసినావా?
మాటలు నువ్వు పెడతావు.
మాటలే మాట్లాడతా ఇప్పుడు నీ మాటలు కూడా పడతాయి దాంట్లో.
అయ్యే పడతాంటాయి.
అయ్యే రికార్డ్ అవుతాట.
రామా,
కరెంట్ వచ్చి పంపించమంటావమ్మా? కరెంట్ వచ్చి పంపించమంటావా?
కరెంట్ వచ్చేదానికి అట్టే పాప అప్పలు ఇచ్చామనుకుంటే కుదరదు, అప్పలు ఇచ్చాను.
సరేలే పంపించాలి.
అయ్యే.
పాలైన పోయినాడా చరిష్మా?
ఏమమ్మా
పొద్దు నుంచి ఏమీ తినలేదు, కడుపులో ఆకలి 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 అవుతా.
తొందరగా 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 నాకు కూడా.
పొద్దున కరెంట్ లేదు, మొబైల్లో ఛార్జింగ్ లేదు, కరెంట్ ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు. నేను పోయింది మైదుకూరికి.
మేము నేను స్కూల్కి పోయేసరికి స్కూల్లో ఫ్యాన్లు ఆడుతూనే ఉన్నాయి.
మీకేమైనా జనరేటర్ ఉందేమో స్కూల్లో,
నార్మలే కదా మాకు.
తెలియదులే నీకైతే.
వచ్చింది మా. నేను అప్పుడు మోహనంగడికి పోయినా మా కొనుక్కొని, అప్పుడు కూడా వచ్చింది. Mummy say hi,
Hi
mummy say bye,
bye.
mummy
వచ్చిన తర్వాత మనం ఎక్కడికైనా పోయి వచ్చిన తర్వాత బాగా వేడి వేడిగా బాగా వాటర్ కాంచి మనకి బాగా వంట చేసి పెట్టి ఇంకా తిని రెస్ట్ తీసుకునేది చాలా బాగుంటుంది కదా.
ఫ్రెష్గా.
మా మామ వంట వరకు చేయలేడు కానీ మేము ఏడికైనా పోయి వచ్చినామంటే బాగా నీళ్లు కాంచి పెడతాడబ్బా మా మామ. సిగ్గుంటే మాట్లాడద్దు నాతో ఎవరే కానీ. ఇప్పుడు మా దగ్గర తిప్పి పెడితే మన నీళ్ళు పారనే ఆడదానా అబ్జీ. ఈ గుడి బొబ్బున ఏది కాని రాదు.
మా ముట్టించాలి లైటర్తో.
ఎందుకు?
ముట్టియడం వచ్చి నా టాలెంట్ అది.
ఇంద్రా
ఉంది కదా, నీళ్ళు పోసి కడుగు.
ఓ ఉడుకుతుంది అది
ఎన్ని ఎన్ని పడుతుందా
పావే పావు
దేనికి? పాలే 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 తక్కువ ఉంటుంది.
ఉంటుంది నువ్వు నువ్వు అప్పుడే తాలింపు అయిందే, నువ్వు అప్పుడే చేసినావా? అది కొబ్బరి పొడి అయిందే, ఏడుంది అది?
అలా ఇదే చేసిందా? నేను చదవాలి మొన్న ఎవరిని తెచ్చిపోలే.
ఏడా
ఇందాక అంత పెద్దగా ఉన్నాయి, ఇప్పుడు ఎంత చిన్నగా.
మీదే ఏముంటే అది వేసి పడేస్తాను. కారం పొడి ఉప్పు ఉంటే చాలు మీ తాలింపు చేసేస్తారు తల్లి.
కూర
నాకు రాదు తల్లి. అమ్మ నేను ఇంకా ఏం చెప్పినాక బియ్యం నానాక వండుతా బువ్వా.
ఓకే.
తినండి అయితే అయితే
కాయలు కాయలు అన్నం ఏమన్నా బాగుంటుందా?
అందుకే ఇంచేపు నాన్న నీళ్ళే వండుతా. ప్రశాంతంగా సెల్లు చూసుకుందామంటే దాంతో ఛార్జింగ్ కూడా లేదు. సరే మరి రేపు మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. ఏమంటే ఈరోజు పెట్టలేదని మీరు అనుకుంటారు కాబట్టి పెట్టాను అంతే ఏదో. ఓకేనా, బాయ్.
ఓకే.
పొద్దున్నే ఈ మధ్యన రోజు థైరాయిడ్ టాబ్లెట్లు ఇవ్వడంలో నువ్వు, నేను మర్చిపోతాను.
నీకు మతికి లేదు, అట నాకు మతికి లేదు మా.
అమ్మకి ఏమన్నా అయితే
ఇప్పుడు వేసుకుంటున్నావా?
గొంతు పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. సర్లేండి బాయ్, మళ్ళీ కలుద్దాం. చిన్ని అంగడికి పోయి నానా ఐదు ఆపు నానా, బత్తీలు లేపరా, ఈగలకు చచ్చిపోతాం రా మనము నిజంగా ఈరోజు.
డబ్బు డబ్బు డబ్బు
డబ్బులు ఆడ ఉండాలి చూడు.
పంతొమ్మిది రూపాయలు,
పంతొమ్మిది రూపాయలు అంటే అది పదమూడు రూపాయలు ఉంటుంది పో. పది పదహైదు పదిహేడు ఉంది పో, అది పదమూడు రూపాయలే పో.
పదమూడు, పదిహేడు
బత్తీలు తీసుకురా నాన్న, బాయ్ నాన్న అని చెప్పాకు నాన్న.
రూపీస్
Bye bye friends, bye అండి.
bye బాయ్.